తాళి పార్ట్ ట్వంటీ వన్. నాకేదో మోడలింగ్ మీద ఆసక్తి, ఆశ ఉండి తనను ఒప్పించి ఈ స్థాయికి వచ్చాను. ఈ రంగుల ప్రపంచం అంటే నా బాయ్ ఫ్రెండ్కి అసలే నచ్చదు. ఏదో నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికి వచ్చా కానీ నాకు కూడా ఇక్కడ అంతగా నచ్చటం లేదు. నన్ను ప్రాణంగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా నా జీవితం కొనసాగిస్తా అని శూర్పణతో చెబితే శూర్పణ లహరిని వెంబడించి లగ్జరీలు చూపించి నీకున్న అందానికి పెళ్లి చేసుకుని కొంపలో పడి ఉంటావా, నీకు చాలా లైఫ్ ఉంది అని శూర్పణ అంటే, మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నా కానీ ఇంట్లో పడి ఉండటమే కదా, ఈ రంగుల ప్రపంచంలోకి నీ కొడుకు రానివ్వడు కదా అని లహరి అడిగింది. శూర్పణ వాడికి మైథిలి అనే ఆమెతో చాలా రోజుల క్రితం పెళ్లి జరిగింది. వాడు దాన్ని సీక్రెట్గా ఉంచుతున్నాడు. దానికి పిల్లలు పుడితే ఏదో రకంగా జమీనుకి తీసుకుని రావాలి అని ట్రై చేస్తున్నాడు. ఆమెకు పిల్లలు పుట్టకుండా నేనే చేస్తున్నాను. శూర్పణ పిల్లలు పుట్టకుండా ఎందుకు చేస్తుంది అంటే మైథిలికి బావ విక్రమ్ అవుతాడు. ఆ కుటుంబం మళ్ళీ జమీనులో కలవకూడదు అనేది శూర్పణ కుళ్ళుబోతుతనం. కొడుకు మైథిలిని చేరపడితే బలవంతాన పెళ్లి చేసుకున్న ఆడది అంటే ఎంత మొండిదో గ్రహించగలిగింది శూర్పణ. విక్రమాదిత్య అసలు ఎవరిని పెళ్లి చేసుకోను అని ఏ అమ్మాయితో పోయినా కానీ డబ్బు వెదజల్లిన వాడికి మైథిలి ఎంత గడుసుగా తాళి కట్టించుకుందో శూర్పణకి అర్థమయ్యి అటువంటి గడుసుది జమీన్కి వస్తే శూర్పణ ఆటలు సాగవు. ఏదీ లేకుండానే కొడుకును కొంగున కట్టేసుకుంది. రేపటి రోజున మైథిలికి విక్రమాదిత్యకి విక్రమాదిత్య ఎవరో తెలిస్తే ఇక మొత్తం జమీన్ అధికారులు ఆమె చేతిలోకి పోతే, అందుకే లహరితో విక్రమ్ పెళ్లి చేపించి విక్రానికి లహరికి ఒక బాబు పుడితే జమీన్ పట్టపగ్గాలు శూర్పణ చేతిలోకి ఉంటాయి అని మైథిలికి విక్రమాదిత్యకి పెళ్లి జరిగిన సంగతి ఆమెకు తెలిసిన బయట పెట్టకుండా ఉన్నది. అందుకే లహరికి లగ్జరీలు అలవాటు చేస్తూ రంగుల ప్రపంచం మీద ఆమెకు మక్కువను తీసుకుని వస్తూ సినిమా ప్రపంచంలో కూడా నువ్వు సాగిపోవచ్చు, నీకు కావలసిన పెట్టుబడి నేను పెడతాను, వంట ఇంటి కుందేలుగా నువ్వు ఉండవలసిన అవసరం లేదు, నా కొడుకు ఎలాగూ మైథిలిని వదిలిపెట్టి మొత్తంగా నీ దగ్గర ఉండడు, నువ్వు సొసైటీలో పెళ్ళంగా ఉంటూ ఆస్తులు అనుభవిస్తూ మైథిలి గురించి తర్వాత నీకు తెలిసినా కానీ బ్లాక్మెయిల్ చేస్తూ బ్రతికేయొచ్చు అని లహరికి సినిమా ప్రపంచం మీద ఆశలు కల్పించింది. అక్కడ శూర్పణ చేసిన చెప్పిన మాటలకు లహరి జీవితం తన చేతులతో తానే సర్వనాశనం చేసుకోవటానికి పూనుకుంది. చెప్పుడు మాటలతో డబ్బుపై ఆశతో లగ్జరీలకు అలవాటు పడి ఒక ఆడపిల్లగా చెయ్యకూడని తప్పులు చేసి విక్రమాదిత్య జీవితంలోకి వచ్చిందే కాక ఒక నిండు జీవితం బలిపెట్టి దానిపై తన సామ్రాజ్యం ఏర్పరచుకుందాము అనుకుంది లహరి. ఒక జంటను విడదీసిన పాపం తనకు శాపమై చుట్టుకుంటుంది అనుకోలేదు. అందుకే తన జీవితం తన చేతులారా సర్వనాశనం చేసుకుంది. అంత పకడ్బందీగా శూర్పణ ప్లాన్ చేస్తే మైథిలి మొత్తానికి విక్రమాదిత్యాన్ని వదిలేసి వెళ్ళటం, అప్పటికే కడుపుతో ఉండటం, లహరికి ఆడపిల్ల పుట్టటం, లహరి ఆదిత్య మనసుకు చేరుకోపోవటం అన్నీ కలిసి శూర్పణకు మైనస్గా తయారయ్యాయి. శూర్పల వి శూర్పణ విచ్చలవిడితనానికి మైథిలి సెట్ అవ్వదు కోడలిగా, లహరి సెట్ అవుతుంది అనుకుని లహరిని మాయ చేసి మంత్రం చేసి నాలుగు జీవితాలను ప్రశ్నార్థకం చేసిన శూర్పణ హ్యాపీగా ఉంది. ఆమె చేసిన దానికి ఒక నిండు ప్రాణం పోయింది అన్న సంగతి ఆమెకే తెలియదు. భగవంతుడు శూర్పణ చేసిన దానికి గిఫ్ట్గా ఏమిస్తాడో కానీ ఒక జంటని విడదీసింది, ఒక జంటని బలి చేసింది. అలా ఇద్దరు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఆదిత్య, ఈరోజు ఆఫీస్లో పెద్దగా పని లేదు, రఘు ఉన్నాడు, మనం టెంపుల్కి వెళ్దామా అన్నాడు. మైథిలి నవ్వుతూ మీ ఇష్టం, వెళ్దాం పదండి అన్నది. ఇద్దరు చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని అన్ని సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వమని వేడుకొని గుడి ఆవరణలో ప్రశాంతమైన వాతావరణంలో ప్రసాదం తింటూ ఆదిత్య మైథిలితో, నువ్వు ఒకసారి అడవిలో ఉన్న అమ్మవారి దగ్గర తీసుకు వెళ్ళమన్నావు గుర్తుందా అన్నాడు. మైథిలికి ఆ విషయం గుర్తు రాగానే చాలా సిగ్గుగా అనిపించి ఇక వెళ్దాం రండి అన్నది. ఆదిత్య, ఏ మైదు ఆగవే, ఆ రోజు వర్షం, అడవి ప్రాంతం చాలా బాగుంది కదా అని అంటుంటే మైథిలి ఆదిత్యాన్ని చూడలేక సిగ్గుతో వెళ్ళి కారులో కూర్చుంది. ఆదిత్య కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఒక ప్రశాంతమైన చోటుకు తీసుకుని వెళ్ళి ఆపాడు. మైథిలి ఎందుకు కారు ఆపారు అంటుంటే ఆదిత్య వెనక సీట్లోకి మెల్లిగా వచ్చి మైథిలి పక్కన కూర్చున్నాడు. మైథిలి, ఏంటి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతూనే ఉంది. కానీ ఆమె గుండెల్లో అలజడితో ఉంది. ఆదిత్య, ఆ రోజు గుర్తు చేద్దామని అన్నాడు. మైథిలి, ఆఫీస్కు వెళ్ళాక మీ సీట్లో కూర్చొని బాగా గుర్తు చేసుకోండి అన్నది. ఒక్కడనే గుర్తు చేసుకుంటే ఏం బాగుంటుంది, ఇద్దరం కలిసి గుర్తు చేసుకుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది అంటూ మెల్లిగా మైథిలి వణుకుతున్న పెదవులను అందుకున్నాడు. ఆ ముద్దు అలా సాగిపోతుంది. మైథిలి ఆదిత్య అడవిలో ఉన్న అమ్మవారి గుడికి ఎందుకు వెళ్దాము వెళ్ళారు చూద్దాం.
రాజమ్మ ఎంతకాలమైనా పిల్లలు పుట్టడం లేదు అని మైథిలికి అక్కడ దగ్గరలో అడవిలో గొత్తె కొయ్యలు పూజించే జిల్లేలమ్మ అమ్మవారికి జల్లెడతో అభిషేకం చేస్తే పిల్లలు పుడతారని నువ్వు బాబు ఒకసారి వెళ్ళిరాండమ్మా అని అన్నది. మైథిలి ఆశగా అనిపించి ఆదిత్యకి చెప్పింది. ఆదిత్య మైథిలిని తన మీదికి లాక్కొని, జిల్లెల్లమ్మకు జల్లెడతో నీళ్లు పోస్తే పిల్లలు పుడతారానే, నీతో నేను ఇలా బెడ్ మీద ఉంటే పుడతారు అని కొంటెగా మైథిలిని అల్లుకుపోతుంటే మైథిలి అలకగా ముఖం పెట్టి, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతుంది ఏ బెడ్ మీద చేస్తూనే ఉన్నారు, పుట్టటం లేదు కదా, ఒకసారి వెళ్ళొద్దామండి, ఏదైనా కీడు ఉన్నా తొలగిపోద్ది కదా అన్నది. ఆదిత్య మైథిలిని గట్టిగా హగ్ చేసుకుని, నాకైతే ఇష్టం లేదు, నువ్వు వెళ్దాము అంటున్నావు, నీ కోరికను కాదనలేక వెళ్దాములే, రఘుని కార్ ఫుల్ ట్యాంక్ చేయమంటా అన్నాడు. మైథిలి ఆదిత్య మీసాలు లాగుతూ, అక్కడికి కార్లు వెళ్ళవు, బైక్లే కష్టంగా వెళ్తాయి, వాళ్ళంతా కాలినడకతోనే ఊళ్ళోకి వస్తారు అన్నది. ఆదిత్య, అంత అడవిలోకి మనం బైక్తో వెళ్తే ఏదైనా జరిగితే మళ్ళీ ఊళ్ళోకి రాము అంటుంటే మైథిలి, అబ్బా ఊరుకోండి, ఎప్పుడు అపశకునాలే, అమ్మవారి దగ్గరికి పోతున్నాము ఏమవుతుంది, ప్లీజ్ అండి ప్లీజ్ అని బతిలాడింది. సరేలే, రేపు ఉదయం త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేద్దాం అన్నాడు. మైథిలి ఆ రోజు ఆనందంగా పడుకుంది. ఉదయాన్నే ఇద్దరు చక్కగా రెడీ అయ్యి ఆదిత్య బైక్పై మైథిలిని తీసుకుని ఆ అడవిలోకి ప్రయాణం మొదలుపెట్టాడు. మొత్తం రాళ్ల గుట్టలు, చిన్న చిన్న కాలువలు, పెద్ద పెద్ద చెట్లు. ఆదిత్య, అసలు ఈ అడవిలో మనుషులు ఎవరైనా ఉన్నారనే ఎవరు నీకు చెప్పింది అని అంటుంటే మైథిలి, అబ్బా ఊళ్ళో నుంచి చాలామంది వెళ్ళారు, నేను కూడా ఎప్పుడూ రాలేదు, కానీ ఇదే దారి, ముందుకు వెళితే ఎక్కడో ఒక దగ్గర ఆ గుడెం తగులుతుంది అంటూ అలానే ముందుకు సాగారు. అలా వెళ్ళగా వెళ్ళగా మధ్యాహ్నం టయానికి అక్కడ చేరారు. విక్రమాదిత్య రూపురేఖలను చూసి ఆ కోయదొర జమీందారు మనవడు అని గుర్తించి వాళ్ళ పద్ధతిలో విక్రమాదిత్యకి మైథిలికి మంచి మర్యాదలు చేశారు. మైథిలి అక్కడ జిల్లేలమ్మ అమ్మవారికి మొక్కుకోవటానికి వచ్చాము, ఆ పూజా కార్యక్రమం ఎలా దొర అని అడిగింది. ఆ కోయదొర ఎందుకమ్మా అంటే మైథిలి మాకు పిల్లలు కలగటం లేదు అని అన్నాడు అన్నది. ఆ దొర, అయ్యో కూనా, ఆ అమ్మకు చెయ్యాలంటే నీ వల్ల అవుతుందా అంటూ అక్కడ కాలువ పారుతుంటే ఆ కాలువలో నీళ్లు నీ దోసిళ్లతో తెచ్చి నూట ఒక్కసారి అమ్మపై జల్లెడ పెట్టి అందులో పోస్తూ ఉండాలి. అన్నిసార్లు నువ్వు తేలేస్తావా అమ్మా ఆ జల్లెడ ఆ బండలలో చెప్పులు లేకుండా అన్నాడు.
ఆదిత్య, మైదు నువ్వంత చేయలేవు, దండం పెట్టుకుని వెళ్ళిపోదాం పదా అన్నాడు. మైథిలి బిక్కమొహంతో, ప్లీజ్ అండి, ఇక్కడ వరకు వచ్చాము, నేనెంత కష్టమైనా చేస్తాను, మనకు పిల్లలు కావాలండి అన్నది. అప్పటికే ఆదిత్యకి లహరితో జరిగిన సంఘటనకు భయంగా ఉంది. మైథిలి చివరి కోరికలు తీర్చకపోతే ఎలా అన్నట్టుగా ఆదిత్య కూడా ఆ కోయదొరతో, మేమిద్దరము చేయవచ్చా, ఒకరమే చెయ్యాలా అని అన్నాడు. కోయదొర ఆనందంగా, ఇద్దరూ చేస్తే యాభై ఒక్కసారి సరిపోతుంది సామి, అమ్మ సల్లగా చూస్తుంది, మీ బంధం బలపడుతుంది అన్నాడు. ఆదిత్యకి అంత కష్టమైనా చెయ్యాలనిపించింది. ఎందుకంటే తన జీవిత గమ్యం ఎటుపోతుందో మైథిలితో అతనికి జీవితం కావాలి. అందుకే మైథిలి కోరికకు ఇద్దరు పూజకు సిద్ధమయ్యారు. ఆదిత్య మనస్ఫూర్తిగా, నా మైథిలిని ఎట్టి పరిస్థితిలో నాకు దూరం చేయవద్దమ్మా, తన కోరిన కోరిక నెరవేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ నా మైథిలిని మాత్రం నాకు దూరం చెయ్యకు అని ఆ అమ్మవారికి మనసారా మొక్కాడు. మైథిలి, మా ప్రేమ బంధం బలపడేలా మాకు సంతాన భాగ్యం ఇవ్వమని మనసారా కోరుకొని ఇద్దరూ కలిసి ఇద్దరి దోసిళ్లతో అక్కడ నీళ్లు తెచ్చి జిల్లెల్లమ్మ మీద జల్లెడతో జల్లెడలో పోస్తూ అలా ఇద్దరూ కలిసి యాభై ఒక్కసారి అభిషేకం చేశారు. అప్పటికే మైథిలి చాలా అలసిపోయింది. అక్కడి నుంచి తెచ్చే నీళ్లు కొన్నైనా కానీ ఇద్దరూ కలిసి అమ్మవారికి బాగానే అభిషే అభిషేకించారు. అప్పటికి పొద్దు పోయింది. పూజ ముగించుకొని ఇక వెళదాము అంటే ఆ కోయదొర, వద్దు సామి, రేపు పొద్దుగాల పోదురు, ఇప్పుడు పులులు తిరిగే టైం వద్దని వారికి చక్కని మర్యాదలు చేసి జమీందారు మనవడు వచ్చాడు అని వాళ్ళ ఆనందంగా ఆరుబయట పండుగ వాతావరణాన్ని తెచ్చారు. అలా మైథిలికి ఆదిత్యకి అక్కడ ఒక చక్కటి పాకలో మంచం వేసి తెల్ల దుప్పటి వేసి, మీరు ఇందులో పడుకొని రేపు ఉదయమే వెళ్ళండి సామి అన్నారు. రకరకాల పదార్థాలతో వాళ్ళ కడుపు నింపి నిండింది. ఆ గూడెంలో కరెంటు సౌకర్యం లేదు. అమ్మవారి ముందు దివిటియే తెల్లవార్లు వెలుగుతూనే ఉంటుంది. ఆ వెలుతురులోనే గూడెం చల్లగా నిద్రిస్తుంది. అలా ఆదిత్య మైథిలి ఆ పాకలో పడుకున్నారు. జోరుగా వర్షం మొదలైంది. అమ్మవారి ముందు దివిటి దివ్యంగా వెలుగుతుంది. అమ్మవారి విగ్రహం చాలా పురాతనమైన చెట్టు నీడలో ఉన్నది. ఆ చెట్టు కింద ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ చినుకు పడదు. అందుకే గాలికి రెపరెపలాడుతుంది కానీ ఆ దివిటి కాంతివంతంగా వెలుగుతుంది. ఆ నులక మంచంపై ఆదిత్య కూర్చుంటే లోపలికి పోయినట్టుగా ఉంది. ఆ మంచం అతనికి సగానికి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఆదిత్య పడుకొని రా అని మైథిలికి చేతులు ఇచ్చాడు. మైథిలి ఆ మంచాన్ని చూస్తూ, ఏమండి ఇద్దరము ఇందులో పడుకోవటం కలుస్తుందా అన్నది.
ఆదిత్య, పిచ్చా, ఏం కాదురా, నిద్రపోకుండా ఉండటానికి ఎంత అలసిపోయావో, కింద ఎక్కడ కలవదు, అయినా అడవి ప్రాంతం, ఏమైనా పాముల్లాంటివి ఉంటాయి అనగానే మైథిలికి భయంగా అనిపించి వెంటనే ఆదిత్య పక్కలోకి చేరింది. అది ఇద్దరికి ఎంత కష్టంగా ఉంది అంటే ఒకరి మీద ఒకరు ఉన్నట్టే ఉంది. అసలే ఒకరంటే ఒకరికి ప్రాణం. చల్లగా కురుస్తున్న వానకి ఇద్దరి దేహాలు వెచ్చగా మారాయి. తనువులు అలసినా కానీ ప్రకృతి అందించిన పులకింతకి ఆదిత్య మైథిలి పవిటను తొలగించు తొలగిస్తూ వెచ్చని ముద్దులు ఆమె మెడవంపుల్లో ఇస్తుంటే మైథిలి చేతులు ఆదిత్య తలలోనికి వీపుపైకి చేరాయి. మైదు ఆహ్వానాన్ని స్వీకరిస్తూ ఆదిత్య ఆమె తీయని పెదవులపై అమృతాన్ని చిలకరిస్తూ ఒకరికొకరు పంచుకుంటున్నారు. అతని కోసమే ఆమె, ఆమె కోసమే అతను అనేలా ఒకరి ఆహ్వానాన్ని ఒకరు స్వాగతిస్తూ పుడమి వెన్నెల్లో పులకించిన చిరుజల్లుల్లో ప్రకృతి కాంతల మైథిలి మారిన వేళ, వనరాజుల ఆదిత్య మారిన వేళ అమ్మవారి దీవెన చిరుగాలిగా వారిపై చేరి వారు జిల్లేళ్ళమ్మపై జల్లెడ అభిషేకాన్ని ఆ దంపతులు వారి కోరిక నెరవేరాలా అమ్మ ఆశీర్వాదపు గాలులు వారిపై చేరి ఎంతో రసరమ్యంగా తీయని రాగ అనుబంధంగా సాగిన వారి ప్రణయ గీతం ఇద్దరికీ అమృతంలా మిగిలింది. వారి ప్రణయానికి ఆ నులక మంచం తాళలేక నేలకు ఒరిగింది. మైథిలి ఆదిత్యాన్ని కొడుతూ మీరు పరువు అంతా తీస్తున్నారు అని అతని గుండెల్లో ముఖం దాస్తే ఆదిత్య నేలకు ఒరిగిన నులక మంచాన్ని ఆల్ట్రేషన్ చేసి అలా ఉంచాడు. అది మరలా రాత్రికి ఎవరైనా పడుకుంటే పడిపోతుంది. ప్రస్తుతానికైతే వీళ్ళు ఏమీ చెయ్యలేదు, వీళ్ళని ఎవరు ఏమీ అనరు. అలా యథావిధిగా నులక మంచాన్ని చేసి ఓకేనా అన్నాడు. మైథిలి చిరుసిగ్గులతో ఆ నులక మంచాన్ని చూస్తూ ఆదిత్యాన్ని చూస్తూ అతని గుండెల్లో చేరిపోయింది. అలా జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఆదిత్య మైథిలి కళ్ళల్లోకి చూశాడు. అప్పటి విరహం ఇప్పుడు ఇద్దరిలో రాజుకుంటుంటే మైథిలి ఆదిత్యాన్ని జరుపుతూ, మనం ఇలా కాదండి కలిసేది, మీరు అన్ని సమస్యలు తొలగించుకుని నా కోసం ఉన్న వేళ మీకోసం నేను ఎప్పుడూ ఉంటాను అన్నది. ఆదిత్య, అంటే లహరి గురించి నువ్వు అనుమానపడుతున్నావా అన్నాడు. మైథిలి, అనుమానం కాదు, ఆమెతో మీకున్న బంధం కూడా నన్ను మిమ్మల్ని దగ్గరికి కానివ్వటం లేదేమో, నేను కాలేకపోతున్నానేమో, మీరు నావాడని తెలుసు, మీరు మొత్తానికి నావాడుగానే ఉండాలి అని మైథిలి అంటుంటే ఆదిత్య మైథిలి నుదుటిపై ముద్దు పెట్టి ఆమె చేతులు తీసుకుని ముద్దు పెట్టి, నువ్వు ఇష్టంగా రమ్మన్న రోజే నేను వస్తాను, కానీ నన్ను వదిలి మాత్రం వెళ్ళకు అని డ్రైవింగ్ సీట్లోకి వచ్చి ఆఫీస్కు వెళ్ళారు. మైథిలి తన వర్క్ తాను చేస్తుంటే క్రిష్ ఫోన్ చేశాడు. మైథిలి, చెప్పండి సార్, మీ పెళ్ళెప్పుడు, మమ్మల్ని ఎప్పుడు పిలుస్తారు, పిలుస్తారా లేదా పిలవరా అన్నది. క్రిష్, లిల్లీ నువ్వు లేకుండా నా పెళ్ళి జరుగుతుందా ఏంటి? అసలు ఏంటి విశేషాలు? ఈ మధ్య ఆదిత్య ఇన్సిడెంట్ తర్వాత చాలా బిజీ అయిపోయావు, కనీసం ఫోన్ కూడా లేదు అన్నాడు. మైథిలి, ఈరోజే ఆయన ఆఫీస్కు వచ్చాడు అని ఇన్ని రోజులు బిజీ బిజీగా ఉన్నాను అంటుంటే క్రిష్, ఎవరాయనా అన్నాడు. మైథిలి సిగ్గుపడుతూ మా ఆయన అన్నది. క్రిష్, అయితే మా లిల్లీకి బ్యాడ్ డేస్ అన్నీ పోయి గుడ్ డేస్ వచ్చాయనుకుంటా. ఆదిత్య సార్ అసలు నిన్ను వదిలిపెట్టడం లేదేమో, అందుకే నాకు ఫోన్ కూడా చేయట్లేదు అని బాధగా అన్నాడు. మైథిలి, నువ్వు అనుకున్నంత లేదు, కానీ ఎందుకో నాకు లహరితో అతని బంధం నచ్చటం లేదు. లహరి డైవర్స్ అవుతుంది కా డైవర్స్ అడుగుతుంది, కానీ ఆదిత్య ప్రాపర్టీస్ మొత్తం ఇచ్చేయమంటుంది. ఆదిత్య పింకీ కోసం ఆలోచిస్తున్నాడు, ఏమీ అర్థం కావటం లేదు అని మైథిలి బాధపడుతుంటే క్రిష్, మంచివాళ్ళు మొదట కష్టాలు పడతారేమో, చెడ్డవాళ్ళు మొదట సుఖపడతారేమో, కానీ గాడ్ గిఫ్ట్ అందరూ కరెక్ట్గానే తీసుకోవాలి. ఏదేమైనా లహరి డైవర్స్ అయి అయితే కంపల్సరీ అప్లై చేస్తుంది, నువ్వు మాత్రం ఆదిత్యకి గట్టి సపోర్ట్తో ఉండాలి అని అన్నాడు. మైథిలి, తన డైవర్స్ తీసుకుంటే పింకీ తనతో వెళ్ళిపోవాలి, ఆదిత్యకి నచ్చటం లేదు. ఆఖరికి నాకు కూడా పింకీకి కన్నతల్లి అయినా కానీ ఎందుకో లహరితో పింకీని ఉంచాలంటే నా మనసు అంగీకరించటం లేదు. నాకైతే ఏమీ అర్థం కావటం లేదు క్రిష్ అన్నది. క్రిష్, పింకీని మీతో ఉంచటానికి తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అడిగారా అన్నాడు. మైథిలి, ఏముంటుంది, ఆదిత్య సంపాదించిన ప్రాపర్టీలో సగం ఇచ్చేయమంటుంది, ఇంకా అంతకంటే ఏమడుగుతుంది అంటుంటే క్రిష్, చూద్దాం లహరి ఏ స్టెప్ తీసుకుంటుందో, పింకీని అడిగావా అన్నాడు. మైథిలి, పాపం ఇంకా దానికి తెలియనే తెలియదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నీతో నేను నాతో ఆమె తాళి ఈ రెండు సీరియల్లో వేటికి ఎక్కువ లైకులు వస్తే అది ఇంకొక ఎపిసోడ్ ఎక్స్ట్రా ఇస్తానని ఇస్తాను. అందుకే నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.